బ్రతకాలి, ఒక మంచి జీవితం బ్రతకాలని నేనైతే ఆశపడుతున్నా. కానీ నాలో ఇంకొక వ్యక్తి కూడా ఎవరైనా ఉన్నారా? ఇంకొక పద్ధతి కూడా నాలో ఉందా? నాకు తెలియని హిడెన్ పర్సన్ నాలో ఉన్నాడా దాగి? నేనంటే ఇది అని నాకు తెలుసు, నన్ను చూసిన వారు కూడా ఇతను ఇలాంటి వ్యక్తి, మంచి వ్యక్తి అని అంటున్నారు. కానీ నిజంగా నేను ఆ మంచి వ్యక్తినేనా? నన్ను గూర్చి నేనే మంచివాడిని అనుకుంటున్నా, కానీ నాకే ఇలాంటి చెడ్డ ఆలోచనలు వచ్చాయా? కట్టుకున్న భార్యను అన్యాయం చేసి మరొక స్త్రీ వెంట వెళ్ళాలనే తలంపు నేనైనా తలస్తుంది? నేనైనా పిరికివాడిగా మారిపోయింది? నేనైనా దేవుని సన్నిధికి వెళ్లకుండా ఆగిపోయింది? నేనైనా ప్రార్థన చేయటం మానేసింది? మంచి మాటలు మాట్లాడే నేనే ఈరోజు తిడుతున్నానా? నా నోట్లోంచి బూతులు వస్తున్నాయా? నేనైనా ఉద్యోగం మానేసి వెళ్ళిపోయింది? నేనైనా సేవ మానేసి వెళ్ళిపోయింది? నేనైనా దర్శనాన్ని వదిలేసింది? అంటే ఉదాహరణ చెప్తున్నాను దైవజనమా, నీలో ఇంకొక నియమం ఇది. రెండు విధాలైన నియమాలు గుండా, రెండు విధాలైన సంఘర్షణల గుండా నీ యొక్క జీవితం అనేది చాలా అతలాకుతలం అయిపోతూ ఉంటుంది దేవుని బిడ్డ. అలానే రెండు మనస్సులు, రెండు తలంపులు, రెండు నిర్ణయాలు స్టేబుల్గా స్థిరంగా ఒక దాని మీద ఉండలేవు, ఉండలేకపోతూ ఉంటావు. నీకు నువ్వే విభేదించుకుంటావు, నీకు నువ్వే ప్రశ్నించుకుంటావు, నీకు నువ్వే జవాబు చెప్పుకుంటావు, మళ్ళీ అది కాదంటావు, ఇది కాదంటావు. రకరకాల ఒత్తిళ్ళు గుండా ఈరోజు నువ్వు వెళ్తున్నావేమో. ఆ విషయంలో నీకు నెమ్మది కావాలి బిడ్డ. ఆ విషయంలో నువ్వంటూ ఒక కన్క్లూషన్కి రావాలి, ఒక ముగింపుకు రావాలి. అసలు నువ్వేంటో నీకు సరిగా అర్థం అవ్వాలి. ప్రతి సందర్భానికి, ప్రతి వాతావరణానికి, ప్రతికూలతకి చిగురుటాకులో వణికిపోతూ ఉన్నావు, కదిలిపోతూ ఉన్నావు, స్థిమితం లేకుండా ఉన్నావు, శాంతి లేకుండా ఉన్నావు, నెమ్మది లేకుండా ఉన్నావు. నిన్ను నువ్వు ఎలా కంట్రోల్ చేసుకోవాలో నీకు అసలు అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఉన్నావు. ఇవన్నీ కూడా నీలో తాండవం చేస్తూ ఉంటాయి. ఆత్మీయ శక్తిని కోల్పోతావు, సంతోషాన్ని కోల్పోతావు, నిరుత్సాహం నీలోకి వస్తుంది, కంగారు నీలోకి వస్తుంది, అయోమయము, సందిగ్ధాలు, స్పష్టత లేకపోవటం, దైవ చిత్తానికి రోజు రోజుకి దూరం అయిపోవటం, దేవుని యొద్ద నుంచి అధికమైన రెట్టింపు ఘనత పొందకుండా ఈ జీవిత యాత్రలో నిన్ను అత్యంత శక్తివంతంగా నీతో పోరాడుతూ ఉంటాయి ఈ విభేదాలు. నీకు నెమ్మది కావాలి దేవుని బిడ్డ, నీకు స్పష్టత కావాలి. నీ బ్రతుకు మీద నీకు ఒక స్పష్టత, నీ భవిష్యత్తు మీద ఒక స్పష్టత, అసలు నువ్వెవరో నీకు పూర్తిగా అర్థం చేసుకునే జ్ఞానం అనేది నీకు అవసరమైనది. ఈ స్థితిని నువ్వు అధిగమించడానికి ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో అడుగుతూ ఉండగా ప్రభు నీకు ఒక స్పష్టతను ఇవ్వబోతూ ఉన్నాడు. హల్లెలూయా.